హైదరాబాద్లోని ఒక నెయ్యి కేంద్రంలో ఫుడ్ సేఫ్టీ అధికారులు, ఎస్ఓటీ పోలీసులు తనిఖీలు చేశారు. నిబంధనలకు విరుద్ధంగా తయారు చేస్తున్నట్లుగా గుర్తించి పదిహేను వేల కేజీల నెయ్యి సీజ్ చేయడం కలకలం రేపుతోంది.
రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ నెయ్యి తయారీ కేంద్రంపై ఎస్ఓటీ పోలీసులు దాడులు నిర్వహించారు. తిరుమల లడ్డూ తయారీకి వాడే నెయ్యి కల్తీ జరిగిందని వివాదం నడుస్తున్న సమయంలో ఈ నెయ్యి తయారీ కేంద్రం వ్యవహారం సంచలనం క్రియేట్ చేసింది. ఏకంగా పదిహేను వేల కేజీల నెయ్యి అధికారుల తనిఖీల్లో చిక్కింది. మైలార్దేవపల్లి కాటేదాన్ పారిశ్రామిక వాడలోని ఈ నెయ్యి కేంద్రంపై రాజేంద్రనగర్ ఎస్ఓటీ పోలీసులు రైడ్ చేశారు. అపరిశుభ్ర వాతావరణంలో నిబంధనలకు విరుద్ధంగా నెయ్యి తయారు చేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న మైలార్దేవపల్లి పోలీసులు పరికరాలను పరిశీలించారు. ఆ తర్వాత ఫుడ్ సేఫ్టీ అధికారులకు సమాచారం ఇవ్వడంతో అక్కడికి చేరుకుని నెయ్యి తయారీ కేంద్రంలో తనిఖీలు నిర్వహించారు. ఈ క్రమంలోనే తయారీ కేంద్రంలో నెయ్యి పదార్థాలన్నీ అపరిశుభ్రంగా ఉండడంతో పాటు అక్కడి వాతావరణం కూడా అంతా గలీజ్గా ఉండడంతో ఫుడ్ సేఫ్టీ అధికారులు మండిపడ్డారు. అనుమానాలు ఉన్న పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. నెయ్యి తయారీలో రకరకాల మెటీరియల్స్ వాడుతున్నట్టు గుర్తించారు. ఫుడ్ కలర్, బెల్లంతో పాటు మరికొన్ని కెమికల్స్ ను కూడా సీజ్ చేశారు. అంతేకాదు, డబ్బాల్లో నిల్వ ఉంచిన సుమారు పదిహేను వేల కేజీల నెయ్యిని స్వాధీనం చేసుకున్నారు. వాటి నుంచి శాంపిల్ సేకరించి ల్యాబ్ కు పంపినట్టు ఫుడ్ సేఫ్టీ అధికారులు తెలిపారు. నెయ్యి తయారీ ఎలా చేస్తారు, ఎవరెవరికి సరఫరా చేస్తున్నారు అనే అంశాలపై ఆరా తీస్తున్నామన్నారు.